అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయి జైల్లో ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియాకు బెయిల్ ఇచ్చింది సుప్రీంకోర్టు. ఇవాళ వాదనలు జరిగిన అనంతరం సుప్రీంకోర్టు బెయిల్ మంజూరు చేస్తూ ఆదేశాలు ఇచ్చింది. కొన్ని షరతులతో కూడినటువంటి ఆదేశాలు ఇచ్చింది. తన పాస్పోర్టు సరెండర్ చేయాలి, దేశం విడిచి వెళ్ళిపోకూడదు. సో ఎప్పుడు అధికారులు ఇన్వెస్టిగేషన్కి వచ్చినా, ఎప్పుడు విచారణకు వచ్చినా దానికి సహకరించాలని చెప్పి కోర్టు కొన్ని షరతులతో కూడినటువంటి బెయిల్ ఇచ్చింది. ఇప్పుడు సిసోడియాకు బెయిల్ వచ్చిన నేపథ్యంలో పదిహేడు నెలలుగా ఆయన జైల్లోనే ఉన్నారు. సో విచారణ లేట్ అవుతోంది. సో పూర్తి స్థాయిలో దోష నిర్దోష తేల్చే విషయానికి సంబంధించి కొంత లేట్ అవుతున్న నేపథ్యంలో ఇప్పటికే పదిహేడు నెలల పాటు మనీష్ సిసోడియా జైల్లో ఉన్న నేపథ్యంలో సో బెయిల్ అనేది అతని యొక్క రైటు. సో ఆ హక్కుల్ని కాలరాసే అధికారం ఎవరికి లేదు కాబట్టి బెయిల్ ఇస్తున్నామని చెప్పి కోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. ఇప్పుడు మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చిన నేపథ్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ kalvakuntla kavithaకు కూడా బెయిల్ వస్తుందా అన్న చర్చ ప్రస్తుతం అయితే జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అసలు ఈ కేసు గురించి ఒకసారి మనం చర్చించుకుందాం. గత కొన్ని సంవత్సరాలుగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కి సంబంధించి పెద్ద ఎత్తున చర్చలు వచ్చిన విషయం తెలిసిందే. చాలామంది అరెస్ట్ అయ్యారు, కొంతమంది అప్రూవర్స్గా మారారు. ముఖ్యంగా అప్రూవర్స్ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఆధారంగా సిబిఐ ఈడీలు kavitha మీద కేసు నమోదు చేశారు. చాలాసార్లు నోటీసులు పంపించారు, ఆమె హాజరు కాలేదు. నేరుగా నివాసానికి వెళ్లి సోదాలు చేసి ఈడీ అరెస్ట్ చేసిన విషయం కూడా తెలిసిందే మార్చి నెలలో. ఆ తర్వాత జ్యుడిషియల్ కస్టడీకి తీసుకున్నారు, విచారించారు. పది రోజుల పాటు విచారణ జరిగింది. తర్వాత తీహార్ జైలుకు పంపించిన పరిస్థితి కూడా మనం చూసాం. తీహార్ జైల్లో ఉండగానే సిబిఐ కూడా నోటీసులు పంపించి తీహార్ జైల్లోనే సిబిఐ కూడా విచారణించినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ముఖ్యంగా ఢిల్లీ లిక్కర్ స్కామ్లో kavithaకు వ్యతిరేకంగా ఆధారాలు ఉన్నాయని చెప్పి సిబిఐడి చెప్తుంది. వారు సేకరించినటువంటి ఆధారాలతో సో కొన్ని ప్రశ్నలు కూడా సంధించిన విషయం తెలిసిందే. అప్రూవర్స్ ఇచ్చినటువంటి సమాచారం ఆధారంగా కొన్ని కీలకమైనటువంటి ప్రశ్నలు కూడా కస్టడీలో సంధించారు ఇటు ఈడీ అలాగే సిబిఐ. ముఖ్యంగా వంద కోట్ల రూపాయల ముడుపులకు సంబంధించి ప్రధానంగా ప్రశ్నించినట్టుగా తెలుస్తుంది. ఆ వంద కోట్ల ముడుపులు ఎవరి నుంచి ఎవరికి వెళ్ళింది, తర్వాత ఆమ్ ఆద్మీ పార్టీకి ఏ విధంగా జరిగింది, ఆ వంద కోట్ల రూపాయలు ఆమ్ ఆద్మీ పార్టీ తన ఎన్నికల ఖర్చు కోసం ఏ రకంగా ఉపయోగించుకున్నారు, అలాగే లిక్కర్ స్కామ్కు సంబంధించి ఢిల్లీ లిక్కర్ పాలసీలో కలగజేసుకుని తమకు అనుకూలంగా ఏ విధంగా అయితే విధానాలు నిబంధనలు రూపొందించుకున్నారు, ఆ పూర్తి వివరాలతో కూడినటువంటి విచారణ కొనసాగిన పరిస్థితి ఉంది. అలాగే అప్రూవర్స్ ఎవరైతే ఉన్నారో kavitha చార్టెడ్ అకౌంట్ ఆయన ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్, అలాగే శరత్ చంద్రారెడ్డి కావచ్చు, ఇందులో ఉన్నటువంటి కీలక భాగస్వాములు ఎవరైతే ఉన్నారో లిక్కర్ స్కామ్లో వాళ్ళ నుంచి సేకరించిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా కొన్ని కీలకమైన టెక్నికల్ ఎవిడెన్స్లను కూడా సంపాదించిన నేపథ్యంలో లిక్కర్ స్కామ్లో kavitha arrest అయి ఇప్పటి వరకు నూట యాభై రోజులకు పైగా ఆమె జైల్లో ఉన్నటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే ఈ విచారణ జరిగే క్రమంలో మరింత ఈ విచారణ జాప్యం జరుగుతున్నటువంటి పరిస్థితుల్లో ఎలాగూ ఇప్పుడు మనీష్ సిసోడియాకు బెయిల్ వచ్చింది కాబట్టి కవితకు కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉంది అనేది ప్రధానంగా జరుగుతున్న చర్చ. బెయిల్ కోసం అప్లై చేసుకున్నారు. తీహార్ జైల్లో ఉండగానే ఇక్కడ కేటీఆర్, హరీష్ రావు న్యాయవాదులతో చర్చలు జరుపుతున్నారు. సో బెయిల్ పిటిషన్స్ వేస్తూ ఉన్నారు. కింద స్థాయిలో ఉన్నటువంటి రౌజ్ అవెన్యూ కోర్టు బెయిల్ తిరస్కరించిన విషయం తెలిసిందే. ఆ తర్వాత హైకోర్టుకు వెళ్లారు, హైకోర్టులో కూడా బెయిల్ రాలేదు. సుప్రీంకోర్టులో కూడా ప్రస్తుతం ఈ వాదనలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ముఖ్యంగా ఇవాళ సిసోడియాకు బెయిల్ ఇచ్చే సమయంలో కూడా సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, వారి హక్కులను కాలరాసే అధికారం ఎవరికీ లేదు, బెయిల్ అనేది వాళ్ళ రైటు. సో మీరు ఈ విచారణ జాప్యం అవుతున్న సమయంలో వాళ్ళకి షరతులతో కూడిన బెయిల్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సుప్రీంకోర్టు వ్యాఖ్యానాలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి కవితకు కూడా బెయిల్ వచ్చే అవకాశం ఉండొచ్చని ఒక చర్చ. సో మరొక ప్రధానమైనటువంటి రాజకీయ విమర్శలకు కూడా ప్రస్తుతం ఇచ్చినటువంటి బెయిల్ మీద కొనసాగుతున్న పరిస్థితి. ఎందుకంటే ముఖ్య మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, బీఆర్ఎస్ అధ్యక్షులు ఎప్పటికప్పుడు కేంద్రంతో చర్చలు జరుపుతున్నారు. భారతీయ జనతా పార్టీ అగ్రనేతలతో చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. వాళ్ళ మధ్య సయోధ్య కుదురుతుందన్న ఒక సంకేతాలు కూడా వినిపిస్తున్నాయి. గత కొన్ని రోజులుగా మనకి కొన్ని వార్తలు కూడా చూస్తూ ఉన్నాము. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం అవుతోంది. సో బీజేపీలో విలీనం అవటానికి కొన్ని షరతులు కూడా పెట్టినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా కే Kalvakuntla kavithaని జైలు నుంచి విడిపించాలి, అలా అయితేనే ఈ ఇది బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఇక్కడ పార్టీకి సంబంధించిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు చాలామంది ఎమ్మెల్సీలు కూడా జాయిన్ అవుతున్న పరిస్థితి కాబట్టి ఇక్కడ ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ డీల్ అవుతున్న పరిస్థితి కాబట్టి డెఫినెట్గా బీజేపీలో విలీనం చేయడానికి కేసీఆర్ ఆలోచన చేస్తున్నారు. బీజేపీ పెద్దలతో సంప్రదింపులు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు ఒకవేళ బీజేపీతో ఆ చర్చలు అనేవి ఒక కొలిక్కి వస్తే, ఒక సానుకూల వాతావరణం ఏర్పడితే గనక, సయోధ్య వంద శాతం కుదిరితే గనక వెంటనే కవితను బయటకు తీసుకురావాలి. కవితను ఒక్కరినే బయటకు తీసుకొస్తే రాజకీయంగా తీవ్ర విమర్శలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ కేసులో ఉన్నటువంటి ఎవరైతే జైల్లో మగ్గుతున్నారో వాళ్ళని మెల్లగా మెల్లగా విడిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి సిసోడియాకు బెయిల్ వచ్చింది. ఆ తర్వాత అరవింద్ కేజ్రీవాల్ కూడా ఈ కేసుకు సంబంధించి జైల్లో ఉన్న విషయం మనకు తెలిసిందే. మొన్న ఎన్నికల సందర్భంగా ప్రచారం చేసుకోవడానికి మధ్యంతర బెయిల్ వచ్చింది. తర్వాత ఆ డేట్ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన జైలుకి వెళ్ళిన విషయం కూడా మనకు తెలిసిందే. అందుకని ముందుగా సిసోడియాకి బెయిల్ ఇచ్చి ఆ తర్వాత కవితకి బెయిల్ మీద బయటకు తీసుకొచ్చి ఆ తర్వాత కేజ్రీవాల్ను కూడా బయటకు తీసుకొచ్చే ఆలోచనలో ప్రస్తుతం ఆ రకమైనటువంటి చర్చలు జరుగుతున్న పరిస్థితి కనిపిస్తుంది. సో డెఫినెట్గా ఇది ముందడుగు పడితే గనక అతి త్వరలోనే, అంటే రాబోయే కొద్ది రోజుల్లోనే బీఆర్ఎస్ బీజేపీలో విలీనమయ్యే అవకాశం ఉంటుంది. దానిలో భాగంగానే ఇప్పుడు వరుసగా బెయిల్ వచ్చే అవకాశం ఉందని ఒక చర్చ జరుగుతుంది. సో చూడాలి, ఇంకా ఈ కేసుకు సంబంధించి ఎవరు దోషి ఎవరు నిర్దోషి, ఈ జాప్యం కావడానికి కారణం కూడా రాజకీయపరమైనటువంటి కారణాలు ఉన్నాయి కాబట్టి ఇది ఇంకా తేలట్లేదు. ఇప్పుడు లోపల ఉన్న వాళ్ళు కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉందని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. మరి దీని మీద ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ కొన్ని విమర్శలు అయితే ప్రారంభించిన పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా అలాంటి నిబంధనలతో కేసీఆర్ ఏమైనా అలాంటి షరతులతో ఏమైనా తన పార్టీని బీజేపీలో విలీనం చేసేందుకు చర్చలు జరిగాయా లేదా అన్నది కాలమే సమాధానం చెప్తుంది.